ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మానవుణ్ణి నరకాన్నించి తప్పించి స్వర్గంలోకి అడుగుపెట్టేట్టు చేసేవి వృక్షాలు. అందుకే మనకు సనాతన సంస్కృతి సంప్రదాయంలో అనేక పురాణ ఇతిహాసాల్లో కూడా వృక్షాలకు పూజ చేయటం అనేటువంటిది కనిపిస్తుంది. రావి చెట్టుకు పూజ చేయటం ఈ యొక్క వట సావిత్రి వ్రతం అనే పేరుతో మనం చక్కగా మహిళలందరూ కూడా వ్రతాన్ని చేస్తారు. సౌభాగ్య సిద్ధి కోసం ఆచరించేటువంటి వ్రతం అన్నమాట. అలాగే జీవితంలో దుఃఖాన్ని పోగొట్టేసి ఆశాభావాన్ని మనలో రేకెత్తించడం కోసం అశోక వృక్షం పూజ అని చెప్పేసి ఉంది. ఆ అశోక వృక్షం కిందనే కదండి సీతామ్మవారు పాపం దుఃఖిస్తూ ఆ యొక్క రావణాసురుని వల్ల అక్కడ అనేక బాధలు పడ్డది. అందుచేత ఆ బాధలనేటువంటివి మనకు రాకూడదు. ఆమెకు నీడనిచ్చిన అశోక వృక్షాన్ని పరమ పవిత్రమైన వృక్షంగా భావిస్తూ మనం పూజ చేసేటువంటి విధి విధానం ఉంది. అనేక వృక్షాల బెరళ్ళ నుంచి, అనేక వృక్షాల ఫలాల నుంచి అనేక దివ్యవంతమైనటువంటి ఔషధాలు కూడా ఇటీవల కాలంలో మన ఆరోగ్యం కోసం వస్తున్నాయి. మానవ మనుగడకు వృక్షాలు అన్ని విధాలా సహకరిస్తున్నాయి. అందుకే శాస్త్రంలో మనకి ముద్గల పురాణంలో తప్పనిసరిగా మామిడి చెట్లు 7, అరటి చెట్లు, రావి చెట్లు నాటినవాడు మరి జన్మ ఎత్తడు అని కూడా రాశారండి. ఇంత గొప్ప విశేషాంశం మనం నాటేటువంటి మొక్కల యొక్క ప్రభావం, వృక్షాల యొక్క ప్రభావంలో ఉంది.